చలో గాయస్, మరి నేను ఏం చెప్తున్నా అంటే మరి లాస్ట్ ఇక ఫైనల్ వీడియో అంటే దేవుని దగ్గర వీడియోలో లాస్ట్ Shiva దగ్గరికి పోయాం, గణపతి దగ్గరికి పోయాం. తర్వాత ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తాయో మనకు మాత్రం తెలియదు. అంటే వెనకటలో తెలుసు, లేదా కళాకారులో తెలుసు, పెద్ద పెద్దలు తెలుసు అనుకుంటాం రాజకీయ పార్టీలకు, మనకే తెలియదు. వాళ్ళు కూడా వచ్చి వెహికల్స్ ఆపుతారు, ఎమ్మెల్యేలు వాళ్ళందరూ వచ్చి వెహికల్స్ ఆపి ఇక్కడ వాటర్ దర్శనం తీసుకొని తాగి వాటర్ పట్టుకొని పోతున్నారు ఇంటికి. అది ప్రొఫెషనల్ వాటర్ అనుకుంటా యాక్చువల్లీ, దేవుని వాటర్ అవి. మరి ఏం వాటర్ తర్వాత ముచ్చారు కానీ కొంచెం సెంటిమెంట్, ఆ సెంటిమెంట్ తగ్గట్టు మేము కూడా పెద్దోళ్ళం ఫాలో కావాలి కాబట్టి మేము కూడా వచ్చినాం. అందుకే వాటర్ తాగిన దర్శనం తీసుకున్నాము. మీరు అందరూ బాగుండాలి. నా యూట్యూబ్ ప్రేక్షకులు, నన్ను ఫాలో అయ్యే ప్రేక్షకులు, నన్ను అభిమానించే నా ప్రేక్షకులు, అన్నదమ్ములు అక్కలు బాగుండాలి. అదే అంతే ఇక మీరు బాగుండాలి రా భయ్, అంతే. మీకు ఏమైనా నేనుంటే నాకైతే మీరు అందరూ ఉండాలి సపోర్ట్, సరేనా? జై హింద్, కలుద్దాం. Love you so much. మీరు అందరూ బాగుండండి. సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి. మా వాడు ఏమో చెప్తున్నాడో వినండి.
సో హాయ్ గైస్, మనం అనేది ఇక్కడ పాలధార పంచదార అనే వేలోకి మనం 200 మెట్లు దిగి మ్యాక్సిమం చెప్పాలంటే
300 అట.
ఇక్కడ మనం
పాలధారం పంచదార.
సాక్షి గణపతి దగ్గరికి వచ్చి మనం వెంటనే ఇక్కడ మనం వెళ్ళే దారిలో మనం వెహికల్ ఆపేసి, అంటే మరి ఇంకా వచ్చాం కాబట్టి మనం ఎలాగా నెక్స్ట్ టైం వస్తామో రామో తెలియదు. మనం అనుకున్నవన్నీ నెరవేరితే మాత్రం డెఫినెట్గా వస్తామని చెప్పి అనుకున్నాం. మరి అంతా శివయ్య దయ.
ఇక ఏం లేదు, ఇక పిల్ల పాపలతో వస్తాం అంతే ఇక, అంతే ఇక.
చూడండి, చూసిన తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ ఏంటంటే ఇప్పుడు మనం 300 మెట్లు దిగి కిందకు వచ్చిన తర్వాత మనం ఈ వే అనేది మీకు చూపించాడు కదా మన రాజు.
దా.
ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో కూడా మనకు తెలియదు అనమాట.
ఇట్లాంటి చూపెడతా గాయస్. ఈ వాటరు చూడండి, చాలా పబ్లిక్. This is beautiful public, nice public. అందరూ గుండ్లు, అన్ని గుండ్లు కొట్టించుకున్నారు. చిన్నపిల్లలు అందరూ, అక్కయ్యలు, అన్నదమ్ములు, ఆడపిల్లలు అందరూ చూడండి. ఈటు పిల్లలు, అమ్మాయిలు, గిమ్మాయిలు అందరూ వస్తారు ఇక్కడికి. ఇట్లుంటది మరి కథ. దేవుడు అంటే దేవుడు ఉన్నాడో లేడో తర్వాత దేవుని మొక్కాలి.
సో మేమనేది ఫైనల్గా ట్రెడిషనల్ లుక్ అనేది ఇచ్చాం గైస్.
ఏ లుక్ మాది ఇదే. ఇది మా రామానం చూస్తున్నాం. రామాన వన్ మోర్ టైం లాస్ట్ ఒక మెసేజ్ ఇస్తే బాగుంటుంది. నువ్వే మా గురువు తీసుకొచ్చింది. ఈయననే గైస్ నన్ను తీసుకొచ్చింది.
ఈయన రూమ్ ఓనర్ అనమాట. ఈయన
ఈయనే మా రూమ్ అపార్ట్మెంట్ ఓనరు, 5 ఫ్లోర్ల బిల్డింగ్ ఈయనకు.
రూమ్ ఖాళీ
ఈయనే నెక్స్ట్ మళ్ళీ వచ్చేసారి పిల్ల పాపలతోని పెళ్లి చేసుకొని రావాలని కోరుకుంటాను. రావన్నా నువ్వు ఏడున్నా శివే దయతోని చల్లగుండాలని కోరుకుంటున్నా. తీసుకొచ్చినందుకు thank you. అంటే అంతే, దానికి మించి ఏం లేదు. ఆ వదిన నువ్వు బాగుండాలి. Om Namah Shiva పరమేశ్వర, జై హింద్.
మీ వాటర్ పట్టుకొని వచ్చాం గైస్.
ఏ వాటర్ చూడండి గాయస్, ఆ చిన్నది పట్టుకోండి. పంచదార పంచదార పాలధార. సరేనా గాయస్, అందరు బాగుండాలని కోరుకుంటున్నా. Om Namah Shiva పరమేశ్వర భగవంతేశ్వర.
మెట్లు చూపించాలి కదా.
మెట్టు పెట్టి తాగండి రా భయ్ మీ అందరికి. ఓరి అవి ఎక్కలేకపోతాం మరి భయ్, దిగుతాం. 1000 కాదు 500 5000 మెట్లు దిగుతాం కానీ ఎక్కాలంటే కష్టం. చూడండి రా తమ్ముడు రా.
ఇగో మా ఫ్రెండ్, మా క్లోజ్ ఫ్రెండ్, ఓరే తమ్ముడు నెక్స్ట్ మేము వీడియోలు ఇస్తాం కదా, లేడీస్ మీకే చెప్తున్నా, అమ్మాయిలు నెక్స్ట్ వీడియోలు ఇస్తాం కదా, ఏహే నీ ఎట్లుంటుంది అంటే మెసేజ్, కంటెంట్ మెసేజ్, దాన్ని ఏమంటారు, అది నాని అంటాడుగా బద్దలు బాసింగలు కావాలని, అది అట్లా అయితే మీ అందరి అంటే జెంట్స్కు క్వశ్చన్లు ఉంటాయి, అమ్మాయిల క్వశ్చన్లు ఉంటాయి.
నువ్వు చూడొద్దు ఇంకా.
మెసేజ్ ఎక్కడ అన్యాయం జరిగినా వదలం, ఇద్దరం పోరాడదాం, పోరాడడం మీడియం నాకు సపోర్ట్ చేస్తాడు, ఇంటర్వ్యూలు ఇస్తాడు అంతే. నేను మాత్రం ఎవరు వదలను. ఎట్లా మా మస కూడా వస్తుంది మాట్లాడదామంటే కానీ చూపెడతా, వీడియోలు ఇస్తా, చెప్పండి. ఇగో అందరు ఇగో పెద్ద మనసు కూడా ఎక్కుతా ఆఖరికి. మీరెందుకు ఉన్నారా ఇంటికాడ? రాండిరా, ఎంజాయ్ చేయండి రా, దేవిని మొక్కండి రా. అమ్మాయిల తర్వాత రా బాయ్, ఫ్యామిలీతో దేవుని దగ్గర రాండిరా. ఎన్ని రోజులు ఉంటారు ఇంకా రూమ్లా? పని చేయకుండా పాడు చేయకుండా అవ్వాయి మీ బతరారా? సిగ్గులు శరీరాలు ఉండాలి మీకు, అవ్వాయి మీ బతికేటోళ్ళకు. వచ్చి బయటకు వచ్చి పని చేయాలా, సంపాదించాలి. ఎన్ని రోజులు చస్తారా తల్లిదండ్రులు మిమ్మల్ని? ఇంకా ఈ వీడియో చూడడానికి సిగ్గు రావాలని కోరుకుంటున్నా గాయస్. చూడండి రా, మేము పని చేస్తాను, సంపాదిస్తాను. సరే నెలకు 1 లక్ష, 2 లక్షలు, 50,000 ఎంతో సంపాదిస్తాం. ఇక మావాడే 5 లక్షలు జీతగాడు, నాకైతే 1 lakh అనుకోండి. మీకు సిగ్గు ఉండాలి రా భయ్, సంపాదించండి, పని చేయండి, బాగుపడండి. మీ జీవితంలో మీరు డ్యూటీలు చేయబోయేళ్ళు అనుకో, సంపాదించబోయేళ్ళు అనుకో, మీ భార్య మీతో ఉండదు, మీ లవర్ మీతో ఉండదు. ఇగో నాసంటోని, ఇగో ఈనాసంతో, ఓ అంకుల్ అసంటోడు ఉంచుకుంటారు 100%. నేను గ్యారంటీ ఇస్తాను. సంపాదించింది అనుకో, మీ లవర్ కానీ మీ భార్య కానీ మీతో ఉంటారు. లేదనుకో మీ భార్య కానీ మీ లవర్ కానీ ఇంకో పోతారు, నేను గ్యారంటీ. Om Namah శివాయ. ఇక వీడియో ఇస్తే ఇంకా మీ అందరికీ చూడండి. మాట్లాడరా బాబు, అంటే మొసత్తాంది. ఇక రావణకైతే మొసరాదు, ఎందుకంటే అందరి జీవితాలతో ఆడుకొని పాపలు పోగొట్టుకున్నాడు, పుణ్యం కట్టుకున్నాడు శివుని దగ్గరికి వచ్చి. చూడండి, ఇటువంటి అన్నదానం చేయాలరా, సంపాదించి మీరు బతికేందుకు గురిగా పనిచేసి బతకండి రా, జీవితం బాగుపడుతుందిరా. ఇక రోజులురా మెట్లు ఎక్కినప్పురా వీడియో మాట్లాడతారట, ముస తెస్తా 300 పెట్టురా. సరేనా గాయస్, బాయ్. ఎంత లొకేషన్, లొకేషన్ బాయ్.